నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పద్మావతి కలెక్షన్స్, ఎల్బీ నగర్. ఈరోజు కూడా అన్ని బడ్జెట్ రేంజ్లో శారీస్ అండి, చాలా తక్కువ ధరలో మంచి క్వాలిటీలో. ప్రస్తుతం ఏంటంటే పిల్లలకి హాలిడేస్ ఇచ్చేస్తారు, ఎక్కడికైనా తిరుపతి లాంటివి లేకపోతే కొన్ని కొన్ని ప్లాన్స్ వేసుకుంటూ ఉంటాం. అటువంటి వాటికి చీరలు బాగుంటాయి. ఎందుకు అనంటే కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి. సమ్మర్ కదా, ఎక్కడికి వెళ్ళినా మన దేశం మొత్తం మీద ఏ మూలకి వెళ్ళినా ఏదో ఊటీ, తర్వాత ఊటీ కూడా ఇప్పుడు పెద్దగా కూల్ ఉండట్లేదు. అలా కొన్ని కొన్ని ప్లేసెస్కి వెళ్ళినప్పుడు మాత్రమే కొంచెం బరువు చీర కట్టగలుగుతాం, కానీ లేదంటే మనకి కంప్లీట్ లైట్ వెయిటే కావాలి. ఫ్యాబ్రిక్ కూడా మనకి బాడీ హగ్గింగ్గా మంచిగా ఉండాలి. అటువంటి ఫ్యాబ్రిక్స్ నేను ఇప్పుడు చూపించేదండి. ఒక్క మూడు వెరైటీ మాత్రం ఏంటంటే కొంచెం ఫ్యాన్సీ లాగా పిల్లలకి ఏదైనా పుట్టినరోజులు, పిల్లలంటే I mean young generation వాళ్ళంతా కూడా ఏదైనా పుట్టినరోజు ఉన్నా, లేకపోతే ఏదైనా బర్త్డే పార్టీస్ ఉన్నా, లేకపోతే ఎక్కడికైనా కిట్టి పార్టీస్ కట్టుకోవాలన్నా కూడా బాగుంటాయి. అన్ని బడ్జెట్ రేంజ్ శారీసే. ఇంకా వన్ బై వన్ చూసేద్దాం. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకండి. ఫస్ట్ మనం చూసే శారీ ఏంటంటే డోలా క్రేప్. డోలా క్రేప్లో వచ్చిన డిజైన్లు ఇంకా అసలు ఏ ఫ్యాబ్రిక్లో రాలేదని చెప్పచ్చు. ఎందుకంటే డోలా క్రేప్ అనేది కంఫర్టబుల్గా ఉంటుంది, ప్లస్ పెద్ద మెయింటెనెన్స్ ఫ్రీ అని చెప్పచ్చు. దీనికి మళ్ళీ స్టార్చ్ పెట్టడం, ఐరన్లు ఇవి ఏమి ఉండవు. జస్ట్ అట్లా వాష్ చేసుకుని అలా గోడ మనం దండ మీద అలా ఆరవేసుకుని మళ్ళీ కట్టేసుకోవచ్చు అనమాట. అందుకే చెప్తున్నాను కదా, ఇప్పుడు యాత్రల వంటి వాటికి వెళ్ళే వారికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కొన్ని కొన్ని యాత్రలు అయితే అంటే కొన్ని కొన్ని ప్లేసెస్ అయితే ఈ సమ్మర్లోనే వెళ్ళాలండి. అంటే కేదార్నాథ్, బద్రీనాథ్ కానీ, లేకపోతే అమర్నాథ్ కానీ, కొన్ని కొన్ని మానస సరోవర్ ఇలాంటి కొన్ని స్పెషల్ యాత్రలన్నీ కూడా ఈ సీజన్లోనే వెళ్తారు. తర్వాత ఏంటంటే మనకి వింటర్లో చలి ఉంటుంది కాబట్టి అక్కడ మంచులు ఉంటాయి కాబట్టి వెళ్ళలేరు. అటువంటి యాత్రలు ఇప్పుడు బాగా చేస్తారు అందరూ కూడా, వారికి బాగా సెట్ అవుతాయండి. ఇంకా నెక్స్ట్ నర్మదా పుష్కరాలు ఉన్నాయి. నర్మదా పుష్కరాలకి చాలామంది పెడతారు. ఆల్రెడీ చాలా టూర్స్ అండ్ ట్రావెల్స్ వాళ్ళు వాళ్ళు వేయడం కూడా జరిగింది. అలా వెళ్ళే వాళ్ళందరికీ కూడా ఈరోజు చూపించే చీరలు బెస్ట్ అవుతాయండి. మరి వీడియోని అస్సలు స్కిప్ చేయకండి. ఇది డోలా క్రేప్లో మనకు వస్తుందని చెప్పాను కదా. ఇప్పుడు మీకు యాత్రలకైనా ట్రిప్కైనా ఎక్కడికైనా వెళ్ళినా కూడా చూడటానికి రిచ్ లుక్ ఉంటుంది, ఫొటోస్కి బాగుంటుంది, ధర తక్కువ. బార్డర్ తోటి ఉందండి, కంచి బార్డర్ తోటి. ఇది మళ్ళీ హాఫ్ శారీగా కూడా పిల్లలు ప్లాన్ చేస్తున్నారు. మీకు అలా కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇది టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ ఉందండి. దీని మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్, అంటే టూ ఎయిటీ రూపీస్ తగ్గుతుంది. ఆల్మోస్ట్ మీకు టూ ఫైవ్ ఆ చేంజ్లో వచ్చేస్తుంది. చాలా బాగుంది, ఇలా వస్తుందండి. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది, బాగుంది శారీ కూడా బాగుంది. చక్కగా మన కంచి బార్డర్ కూడా వచ్చింది కాబట్టి రిచ్గా కనబడుతుంది, చాలా బాగుంది. నెక్స్ట్ అందులోనే మరొకటి, ఇవి సింగిల్ పీస్ ఉంటాయండి, ఎన్ని కావాలో దొరుకుతాయి, కానీ ఇది సింగిల్ డిజైన్ అంతే, ఇలాగే వస్తుంది. దీనికి మనకి బ్లాక్ కలర్ బ్లౌజ్ వచ్చింది, రెడ్ కలర్ బార్డర్, చాలా బాగుందండి శారీ, రిచ్ లుక్లో కనిపిస్తోంది.
నెక్స్ట్ సేమ్ శారీ అదే ఫ్యాబ్రిక్లో గంగా జమున బార్డర్, గంగా జమున బార్డర్ మనకి ఇప్పుడు కింది వైపున పింక్ వచ్చింది, పైన ఎల్లో బార్డర్ వచ్చింది. మాకు అలా వద్దు, ఇలా కావాలనుకుంటే మీరు ఇలా కూడా వెళ్ళొచ్చు. దీని బ్లౌజ్ ఏ కలర్ ఉందో చూద్దాం. బాగుంది, బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు, చిన్న బుటీతోటి మంచి స్టైలిష్గా వచ్చిందండి శారీ. ఇది ఎంత ఉందండి? ఇది అంతేనా? టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీలో వచ్చిందండి. దీని మీద మళ్ళీ మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. ఎల్లో వచ్చి మంచి రెడ్ కలర్ వచ్చిందండి, గంగా జమున బార్డర్. ఇది కూడా అంతే సేమ్ సేమ్ వస్తుంది. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మొత్తం మూడు శారీస్ ఉన్నాయి. ఇవి టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ ఉన్నాయి, మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. మనకి డోలా క్రేప్ అయిపోయాయి కదా. ఇంకా నెక్స్ట్ కొంచెం చెప్పాను కదా, ఒక మూడు డిజైన్స్ మనం టిష్యూలో కొంచెం ఫ్యాన్సీ స్టైల్లోకి వెళ్దామన్నాను కదండి. ఇది టిష్యూ వస్తుంది ఫ్యాబ్రిక్. ఇప్పుడు ప్రస్తుతానికి చాలా ట్రెండింగ్లో ఉన్న శారీ. నార్మల్ ప్రైస్ నుంచి అంటే మనకు మామూలు ఫ్యాన్సీ నుంచి మొదలు పెడితే ఈ చీరలు ప్యూర్ పట్టు వరకు ఉన్నాయండి. ఇవి ట్వంటీ థౌజండ్ వరకు కూడా ఉన్నాయి. ప్రస్తుతం మార్కెట్లో ట్రెండింగ్లో ఉన్న చీరలు ఏమైనా ఉన్నాయంటే ఈ టిష్యూనే. బాగున్నాయి చూడటానికి. కొన్ని కొన్ని టిష్యూలు దొరికైతే మనకి గుచ్చుకున్నట్టుండి ఎక్కువ కట్టలేము అన్నట్టుండేవి. కానీ ఈ టిష్యూస్ మాత్రం ఏంటంటే చాలా మెత్తగా ఉండి కంఫర్ట్గా ఉంటున్నాయి, చాలా బాగుంటున్నాయి. చీర అంతా కూడా మిర్రర్ వర్క్ వచ్చింది, బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చిందండి, చాలా బాగుంది. ఇది కొంచెం మనకి బాగుంటుంది, అలానే ట్రాన్స్పరెంట్గా కూడా ఏమీ లేదు, చాలా బాగుంది శారీ. ఇది ఎంత ఉందండి పద్మావతి గారు?
Same two eight.
Two eight fifty. ఇది కూడా టూ ఎయిట్ ఫిఫ్టీలో వస్తుంది. మీకు ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి, లోపల వైపుకి ఉంది బ్లౌజ్, ప్లెయిన్ వస్తుంది. టూ ఎయిట్ ఫిఫ్టీ. వీటి మీద కూడా మళ్ళీ మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. కలర్ వచ్చి మంచి గ్రీన్ వచ్చింది, మంచి గ్రీన్ వచ్చింది. నేను బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇక్కడ ఉంది బ్లౌజ్. బ్లౌజ్ కొంచెం డార్క్లా ఇచ్చి మీకు అటు తీసేమో పేపర్ తీసేది ఇప్పుడు వచ్చి పర్వాలేదు. ఇలా వస్తుందండి శారీ, చాలా బాగుంది. బార్డర్లో ఉన్న డార్క్ కలర్ బ్లౌజ్ వచ్చింది, చీర అంతా లైట్ షేడ్ వచ్చింది, గచ్చకాయ రంగు ప్లస్ గ్రీన్ రెండు మిక్స్ అవుతూ వచ్చింది. ఇందులో కలర్స్ ఉన్నాయి. మంచి బ్లూ వచ్చిందండి, తర్వాత మంచి గోల్డెన్ ఎల్లో, ఎల్లో చాలా బాగుంటుంది. నెక్స్ట్ మళ్ళీ లావెండర్ కలర్, ఇది కూడా బాగుంది. మొత్తం నాలుగు బాగున్నాయి, ఫ్యాబ్రిక్ బాగుంది. ప్లస్ శారీ పళ్ళు దగ్గర ఏంటంటే మిర్రర్ వర్క్ ఎక్కువగా వస్తుంది, లోపల హాఫ్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ ఏమో ఈ కలర్ మనకి ఏదైతే టాజిల్స్ ఉన్నాయో ఆ కలర్లో డార్క్ వస్తుందండి బ్లౌజ్. ఇలా బ్లౌజ్ ఎక్కువ టిష్యూ లేదు, స్మూత్గా ఉంది. చాలా బాగున్నాయి శారీస్, ఎవరికైనా బాగుంటాయి.
నెక్స్ట్ ఏంటంటే టిష్యూలోనే మరొక వెరైటీ ప్రింట్ స్టైల్ వచ్చిందండి. స్కాల బోర్డర్ వచ్చి ప్రింట్ స్టైల్లో వచ్చింది. కొంచెం పిల్లలకి బాగుంటుంది, మనకంటే కూడా కొంచెం పిల్లలు కట్టుకుని దీని బ్లౌజ్ని ఏదైనా డిజైనర్ బ్లౌజ్లో చేసుకుంటే పిల్లలకి బాగుంటుంది. దీని బ్లౌజ్ కూడా ఇలా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది శారీలో, ఇలా డిజైనర్ బ్లౌజ్. దీని కొంచెం లైనింగ్ వేసుకుని మీరు కొద్దిగా ఏదైనా హైలైట్ చేయగలిగితే పార్టీ వేర్గా చాలా బాగుంటుంది. ఎంత ఉంది మేడం ఇది?
Two thousand five hundred.
Two thousand five హండ్రెడ్లో వస్తుందండి. బాగుంది. అవి కొంచెం బార్డర్ మనం కట్టుకోవచ్చు, నా మన ఏజ్ గ్రూప్ ఫిఫ్టీ వాళ్ళు అలా కట్టుకోవచ్చు, ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ దాకా.
పిల్లలకి
ఇది పిల్లలంతా కట్టుకుంటే బాగుంటుంది. ఇందులో మొత్తం మూడు కలర్స్ ఉన్నాయి. బార్డర్లో ఏంటంటే డిజిటల్ ప్రింట్ చాలా చక్కగా డిజిటల్ ప్రింట్ ఇచ్చారు. అన్ని కలర్స్ ఒకటే అనుకుంటా, అంతేనా?
ఇంకో డిజైన్ ఉంది, అది డిజైన్ మారింది.
ఇంకో డిజైన్ ఉందా? ఇది ఈ డిజైనే.
అందులో ఓపెన్ చేసి ఉంది కింద
అచ్చా, ఓకేనండి. ఇందులో మొత్తం ఫైవ్ కలర్స్ ఉన్నాయి. డిజైన్ మారింది అంతే, సేమ్ ఫ్యాబ్రిక్ కానీ మీకు డిజైన్ మారుతుంది. కొంచెం అటు ఇటు చూపించినా కానీ ఏదైనా టూ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీలో ఉన్నాయి. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. ఇది తీసుకోమా.
ఉంది పైన
ఇది ఒక డిజైన్ అండి, కొంచెం అటు ఇటు మారే అంతేగాని సేమ్ ఆల్మోస్ట్ ఒకటే ఫ్యాబ్రిక్, కొంచెం మీకు డిజైన్స్ మారాయి అంతే. ముందుది వెనక, వెనకది ముందుది వచ్చినట్టుంది.
ముందు వచ్చింది.
పర్లేదులేండి, ఓకే, ఒకటే శారీస్, కాకపోతే డిజైన్ మారింది.
అదే ఈ డిజైన్కి ఆ డిజైన్, ఆ డిజైన్కి ఈ డిజైన్ ఇచ్చారు.
ఇది చూసుకోండి అంతే. ఫస్ట్ చూపించిన అన్నీనేమో ఇప్పుడు కింద వేసిన చీర డిజైన్ అండి, ఆల్మోస్ట్ అంతే ఒకలానే ఉన్నాయి కానీ కొంచెం పెద్ద బార్డర్ చిన్న బార్డర్ వచ్చింది.
కొంచెం బార్డర్ డిజైన్ వేయండి.
హంసల బార్డర్ ఒకటి వచ్చిందండి, తర్వాత వాటికేమో మొత్తం ఫ్లోరల్ వచ్చింది. టిష్యూ శారీస్ ఇవి, చాలా బాగుందండి. కంప్లీట్ లైట్ వెయిట్ శారీస్, కాల బార్డర్ వచ్చింది, డిజిటల్ ప్రింట్ వచ్చింది. ఒక దాని మీద ఫ్లోరల్ బాగా వచ్చింది, ఒక దాని మీద ఏంటంటే హంసల డిజైన్లా వచ్చింది. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మేడం పంపించి మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం చూసేది గీచా టస్సర్. మనకి లుక్ చూసినప్పుడు ఎట్లా ఉంటుందంటే ప్యూర్ టస్సర్ శారీస్లా ఉంటుందండి. గీచా టస్సర్ చాలామంది తెలుసు. ఒకప్పుడు మనం గీచా టస్సర్లో రకరకాల డిజైన్స్ చేసాం, కానీ ఇప్పుడు కొత్త డిజైన్స్ వచ్చేసాయి. అన్ని డిజిటల్ ప్రింట్ తోటి ఎంత బాగున్నాయనండి. కట్టుకుంటే ప్యూర్ టస్సర్ శారీస్ లానే ఉంటాయి. ఎందుకంటే రెండు వైపులా ఈ జరీ బోర్డర్, యాంటిక్ బోర్డర్, మిడిల్లో డిజిటల్ ప్రింట్, అలాగే కాంట్రాస్ట్ బ్లౌజ్ తోటి పళ్ళు కూడా ఎలా వచ్చింది కదా బ్లౌజ్, ఇదే బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు. లేదంటే మీ దగ్గర ఏదైనా డిజైనర్ బ్లాక్ ఉంటే హాయిగా వేసేసుకోవచ్చు. ఇవి కూడా ట్రిప్స్కి వెళ్ళే వాళ్ళకి చాలా బాగా పనిచేస్తాయండి. వాష్ చేసేసారు పద్మావతి గారు, చూసారు, చాలా బాగుంది. ఎంత బాగుందో శారీ, బ్లాక్ శారీ అనమాట. రేటు కూడా తక్కువే, టూ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీలోనే వచ్చేస్తున్నాయి. మళ్ళీ మీకు నా తరపు నుంచి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. ఇక ఇందులో కలర్స్కి వెళ్దాం. మంచి బ్లాక్ అండి, పూర్తి బ్లాక్ అని కూడా అనలేంలే, కొంచెం డార్క్ వస్తుంది. చాలా బాగుంది, ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది.
ఇదే సేమ్ కట్టాను, ఇదే కట్టాను.
మీరే కట్టారు కదా, మీ చీర చూపించారు.
హ్యాండ్ వాష్ చేయాలి. హ్యాండ్ వాష్
హ్యాండ్ వాష్ చేసేసారు మామూలుగా, ఏం అవ్వాలా, చక్కగా ఉంది.
అసలు ఏమి మెయింటెనెన్స్ అవసరం ఏమీ లేదు.
అవును, ఏ మెయింటెనెన్స్ అవసరం లేదు. మీకు జర్నీస్కి చాలా బాగుంటాయండి. ప్రతిదానికి ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది.
చాలా లైట్ వెయిట్, హాయిగా
కంప్లీట్ లైట్ వెయిట్ శారీ కూడా చాలా బాగుంది. ఆ డిజైన్లో కలర్స్ అండి. ఇప్పుడు మనం బ్లాక్ చూసాం కదా, బ్లాక్లో డిజైన్స్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది మళ్ళీ డిజైన్ మారింది, ఇది చాలా బాగుంది. మొత్తం శారీ అంతా కూడా వచ్చింది. ఇవి గీచా టస్సర్ వస్తాయి. ఫ్యాబ్రిక్ వచ్చి చాలా స్మూత్ ఉంటుంది. జర్నీస్కి వాటికి చాలా బాగుంటుందండి. కుట్టించుకుంటా ఉంటే బ్లౌజ్కి వెళ్ళండి, లేదంటే మీ ఇంట్లో ఉన్న బ్లౌజ్ని మెయింటైన్ చేసేయచ్చు. అసలు కుచ్చులు తక్కువ వస్తాయనుకుంటే అది ఉంచేసుకోవచ్చు కూడానండి. బ్లౌజ్ కూడా ఉంచేసి హాయిగా మీకు కట్టు చెంగులో వచ్చింది కాబట్టి లోపల వైపుకి వచ్చింది.
చీర కూడా లెంత్ అది చాలా బాగుంది.
ఉన్నా ఒకవేళ కావాలంటే ఉంచేయచ్చు, ఉంచేసి మీ దగ్గర ఉన్న బ్లౌజ్ని మెయింటైన్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి, మెత్తగా ఉన్నాయి. సమ్మర్కి కూడా బాగుంటాయి. మనకి సిల్క్లా కూడా ఏమీ లేదు, కొంచెం జూట్ మిక్స్ ఉంది కాబట్టి మెత్తగా ఉందండి ఫ్యాబ్రిక్. చీరంతా ఈ ఫ్లోరల్ వస్తుంది. నెక్స్ట్ ఇది ఒకటి యాష్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. మంచి యాష్ కలర్ లీవ్స్ డిజైన్ వచ్చింది. వీటన్నిటికీ కూడా ఇట్లా ప్లెయిన్ బ్లౌజులు, మొత్తం ప్రతిదానికి ప్లెయిన్ బ్లౌజ్. డిజైన్లు చూసేసుకోండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. టూ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీలో ఉన్నాయి, టెన్ పర్సెంట్ డిస్కౌంట్. ఇది కూడా చాలా బాగుంది, చాలా బాగుంది. మంచి ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. నెక్స్ట్ ఏంటంటే దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్, ఇది బ్లౌజ్కి వెళ్ళొచ్చు. ఇది బాగుందండి. Light ash and lavender colour mix తోటి చాలా బాగా వచ్చింది. కొన్నింటికి బ్లౌజ్ వెళ్ళండి, కొన్ని కొన్ని కొంచెం డార్క్ బ్లాక్ అలా సెలెక్ట్ చేసుకున్నవారు మీ దగ్గర ఉన్న బ్లౌజ్ని మెయింటైన్ చేసేయచ్చు. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. మంచి కలర్ కాంబినేషన్, చాలా రేర్ కలర్, మనకి ఇంగ్లీష్ కలర్స్ వస్తాయి కదా అలా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి. టూ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీలో ఉన్నాయి. మీకు మళ్ళీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది దీని మీద. ఇది కలర్ బ్లూ కూడా చాలా డిఫరెంట్ బ్లూ, లోపల డిజైన్ అంతా ఇలా వస్తుంది మొత్తం. అలా మొత్తం శారీ అంతా డిజైన్ వస్తుంది. మళ్ళీ ఫ్లోరల్లో మరొక శారీ, బార్డర్ ఏదైతే వచ్చిందో ఆ కలర్లో బ్లౌజ్ వస్తుంది. పద్మావతి కలెక్షన్స్ ఎల్బీ నగర్లో ఉంటుందండి. సో మీరు వచ్చే ముందు పద్మావతి గారికి మెసేజ్ చేస్తే తన లొకేషన్ పంపిస్తారు, ఈజీగా ఇంటికి వచ్చేసేయచ్చు. చింతలకుంట కదండి,
Chintalkunta check post
Chinthalakunta check post Padmavathi collections అంటే చాలు, మీరు డైరెక్ట్ వచ్చేసేయచ్చు.
Padmavathi collections వస్తుంది.
నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుంది. మీకు ఇందులో నచ్చిందంటే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి బాగున్నాయి, లెంత్ విడ్త్ కూడా చాలా బాగుంది. అంటే పొడుగ్గా ఎవరున్నా కూడా సరిపోతాయి, ప్లస్ జర్నీస్ కూడా చాలా బాగుంటాయండి. మెత్తగా కంఫర్టబుల్ ఫీల్ అవుతారు, సాయంత్రం వరకు కూడా దీంతో ఉండిపోవచ్చు, అలా ఉంది ఫ్యాబ్రిక్. వర్క్ చేసే వారికి కూడా బాగుంటుంది.
నెక్స్ట్ ఇది ఒక కలర్, ఇది కూడా బాగుంది. ఫ్లోరల్ ప్రింట్లో మరొక కలర్, ఇది కూడా బాగుందండి. చూస్తుంటే ప్యూర్ టస్సర్ శారీస్ ఉంటాయి కదా, సేమ్ అలాగే ఉన్నాయి. ఇది కాకపోతే ఇది మనకి గీచా టస్సర్ వస్తుంది, కొంచెం సాఫ్ట్ వస్తుంది. ఇంతకుముందు గీచా టస్సర్లో బిరుసు వచ్చేది, ఇదే బార్డర్ కొంచెం స్టిఫ్గా వచ్చేది. ఈ బార్డర్ కదండి కొంచెం గట్టిగా వచ్చేది.
ఇది చాలా సాఫ్ట్ ఉంది.
ఇప్పుడు మాత్రం ఏంటంటే మనకి సాఫ్ట్ బార్డర్ ఇచ్చేటప్పటికి ప్యూర్ టస్సర్ శారీస్లా ఉన్నాయి. గీచా టస్సర్లో ఈ బార్డర్ ఏంటంటే కొంచెం స్టిఫ్గా నిలబడినట్టుగా ఉండేది. అలా ఇవ్వకుండా ఈసారి ఏంటంటే చక్కగా మనకి టస్సర్ బార్డర్ ఇచ్చినట్టుగానే ఇచ్చారు. నెక్స్ట్ ఇది ఒక కలర్, ఒక్కొక్క కలర్ చూపిస్తున్నాను. ప్రతి దానికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది, ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు పిక్ తీసుకోండి. టూ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ ఈ శారీస్. ఈ డిజైన్లో టూ కలర్స్ ఉన్నాయి. ఇది చాలా బాగుంది. మళ్ళీ ఫ్లోరల్ ప్రింట్లు దొరక కట్టలేదు అనుకునేవారు తీసుకోవచ్చు. నెక్స్ట్ కలర్, ఇది కూడా బాగుంది. మొత్తం శారీ అంతా దగ్గర దగ్గరగా వస్తుంది, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. నెక్స్ట్ డిజైన్ ఇది కూడా చాలా బాగుంది. మిడిల్లో అంతా కూడా చాలా హెవీగా డిజైన్ వచ్చింది. బార్డరే హైలైట్ అండి. మనకి ఇదివరకు ఈ బార్డర్స్ ఏంటంటే గీచా టసర్కి కొంచెం స్టిఫ్గా వచ్చేవి. ఈ చీరలు ఆల్రెడీ కట్టాం మనం, two thousand five hundred three thousand five hundred ఆ రేంజ్లో కట్టాం. మిడిల్లో అంతా కలంకారీ ప్రింట్ రకరకాలు వచ్చాయి. కాకపోతే బార్డర్ ఏంటంటే కొంచెం స్టిఫ్గా మనకి లోపల పెట్టుకున్న కుచ్చులు పెట్టుకున్నా కూడా కొంచెం స్టిఫ్గా ఉన్నట్టు అనిపించేది. కానీ ఇప్పుడు ఏంటంటే పూర్తి టస్సర్కి ఎలా ఇస్తారు సేమ్ అలాగే ఇచ్చారండి. చాలా బాగున్నాయి. Complete light weight sarees two thousand seven hundred. ఇప్పుడు ఇంకొక లేటెస్ట్ ఫ్యాషన్ కూడా ఉందండి, క్రష్ టిష్యూ. క్రష్ టిష్యూలో మనకి తక్కువ రేంజ్ నుంచి అంటే మామూలు బడ్జెట్ నుంచి మొదలు పెడితే ప్యూర్ వరకు ఉన్నాయి. మనం ఈ వీడియోలో అన్నీ కూడా బడ్జెట్ రేంజ్ చూస్తున్నాం కదా. ఇప్పుడు మీరు ఫస్ట్ చూసేది ఏంటంటే మన తక్కువలో వస్తుంది, సిక్స్టీన్ ఫిఫ్టీలో వస్తుంది క్రష్ టిష్యూ. ఇది ఒకటి రెండు సార్లు శారీ కింద కట్టుకుని తర్వాత మీరు ఏదైనా డిజైన్గా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఏముందంటే ఒక్కొక్క ఫంక్షన్కి ఒక్కొక్కటే కడుతున్నారు కదండి, ఒక చీరను మళ్ళీ కట్టట్లా. అటువంటప్పుడు ఇది చాలు. మరి ఫైవ్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ అలా అవసరం లేదు, ఎక్కువ కట్టం కాబట్టి చక్కగా లైట్ వెయిట్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేంతా కూడా మనకి టెంపుల్ బార్డర్ లాగా చాలా చక్కగా వీవింగ్ చేశారు, స్టోన్స్ తోటి వీవింగ్ చేశారండి, చాలా బాగుంది. దీని బ్లౌజ్ చూపిస్తాను నేను పైకి. మొత్తం అట్లా చీర అంతా కూడా రెండు వైపులా వస్తుంది. బ్లౌజ్ వచ్చి సేమ్ కొంచెం అదే ఫ్యాబ్రిక్లో మనకి ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారు, చాలా బాగుంది. సిక్స్టీన్ ఫిఫ్టీ. దీన్ని మళ్ళీ మీరు తీసుకుని ఏదైనా క్రాప్ టాప్ లెహంగా లాగా కూడా మీరు డిజైన్ చేసుకోవచ్చు, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా కంప్లీట్ లైట్ వెయిట్. ఇటు అమ్మ
మెయిన్ లాంగ్ ఫ్రాక్ కుట్టించాను.
లాంగ్ ఫ్రాక్ ప్లెయిన్ చాలా బాగుంది.
లాంగ్ ఫ్రాక్స్కి బాగుంటుంది, ఎందుకంటే పైన కూడా మనకి ఫ్లోరల్ తోటి బాగా వచ్చింది కదా బ్లౌజ్. లేదు ఒకసారి శారీ కింద కట్టేసుకుని తర్వాత మళ్ళీ పిల్లలు డిజైన్ చేయించవచ్చు, మీ ఇష్టం అది. ఇంకా బాగున్నాయండి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. లాంగ్ ఫ్రాక్స్ లాగా దీన్ని డిజైన్ చేసుకోవచ్చు అండి, లేదంటే లెహంగాలా కూడా ఏదైనా క్రాప్ టాప్ కానీ అట్లా ఏదైనా ప్లాన్ చేసుకోవచ్చు. ఏమొద్దు చీర కింద కడతామంటే చీర కింద కట్టచ్చు. కలర్స్ అన్నీ బాగున్నాయి. మొత్తం క్రష్ టిష్యూ వస్తుంది. బార్డర్ వచ్చి ఏంటంటే మనకి చాలా చక్కగా ఇది వీవింగ్ చేసినట్టుగా చేశారండి. అది అటాచ్ చేస్తారు, చాలా బాగుంది. స్కాలప్ బార్డర్ స్టైల్లో వచ్చింది. బ్లౌజ్ వచ్చి ఫ్లోరల్ ప్రింట్లో వచ్చింది, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా ఒకటి చూపిస్తాను. ఇది మళ్ళీ రెండు మూడు చీరలకు కూడా చక్కగా మ్యాచ్ అవుతుంది, చాలా బాగుందండి. సిక్స్టీన్ ఫిఫ్టీకే వస్తున్నాయి. దీని మీద కూడా మళ్ళీ మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. నెక్స్ట్ శారీస్ కూడా చూపిస్తాను. బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా ఉందండి, మనకి ఏమీ గుచ్చుకునేటట్టు అలా లేదు. ఇక తర్వాత మనకి బెనారసి సాఫ్ట్ పట్టు, కాకపోతే మనకి రామ్యాంగో స్టైల్లో తీసుకొచ్చారు ఇవి ఎక్కువగా. ప్యూర్ రామ్యాంగో పట్లు మనం బెనారస్ చూసాం కదా, పద్మావతి గారి దగ్గర కూడా చేసాం చాలా. సో ఆ ప్యూర్లో రెప్లికా అని చెప్పచ్చు. ప్యూర్ దానికి ఇచ్చిన డిజైనే దీనికి ఇచ్చారు. శారీ అంతా కూడా మొత్తం సిల్వర్ అండ్ గోల్డ్ లైన్స్లా వస్తుంది. రెండు వైపులా కూడా మీకు వీవింగ్ లాగా చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు. కలర్ బాగుంది. దీనికి ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. సేమ్ ఇంకా మనకు ఆ ప్యూర్ పట్టు ఎలా వచ్చిందో ఆ స్టైల్లో తీసుకొచ్చారు. టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ ఉన్నాయి ఇవి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని పద్మావతి గారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. కలర్స్ చూపిస్తాను, మంచి కలర్ కాంబినేషన్స్. ప్రతిదానికి కూడా ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. రామ్యాంగో డిజైన్స్కి రెప్లికా అండి. ప్రస్తుతం మార్కెట్లో ఇవి ఎక్కువ ఉన్నాయి. రామ్యాంగో పట్టులో రెప్లికా బాగా వచ్చాయి. అంటే బెనారసీ పట్టు తీసుకుని దానికి ఏంటంటే సెమీ పట్టు తీసుకుని దాని మీద ఈ డిజైన్ చేశారు. అలాగే ఇందులో నేను వేరే చోట కూడా చేస్తాను, అంటే గద్వాలు వచ్చింది. అది నిజంగా గద్వాలు చీర అనుకుంటాం, త్రీ థౌజండ్ బిలోలోనే వచ్చేస్తున్నాయి. ఇంత బార్డర్ తోటి గద్వాల్ లాగా చాలా బాగున్నాయి. నెక్స్ట్ పద్మావతి కలెక్షన్స్లో వస్తే తప్పకుండా నేను మీకు ఆ శారీస్ కూడా చూపిస్తాను. అంటే ప్రతిసారి కూడా మనం ప్యూర్ వెరైటీ అన్నీ కొనలేము కదా, ఒక్కొక్కటి టెన్ థౌజండ్ అలా ఉంటాయి. ఏదో మనకు అకేషన్ ఉంటే కొనుక్కుంటాం కానీ ప్రతి టైంలో మనం కొనుక్కోలేం. అటువంటి వారికి ఇవి బెస్ట్ ఆప్షన్ అని చెప్పచ్చు. కలర్స్ కూడా సేమ్ రామ్యాంగోకి ఇచ్చినట్టే ఇచ్చారండి. ఇవి కూడా కంప్లీట్ లైట్ వెయిట్ వస్తాయి, మీకు బరువు కూడా ఏముండదు.
నెక్స్ట్ వచ్చి ఇది చందేరి ఫ్యాబ్రిక్. ఇది కూడా బాగుంది. ఇదేంటంటే కొంచెం పెయింట్ చేశారు. పెయింట్ చేసి దానిపైన హైలైట్ చేసుకొచ్చారు. మగ్గం వర్క్ స్టైల్లో దాన్ని మొత్తం హైలైట్ చేశారు. రెండు వైపులా కూడా చక్కగా జరీతో పాటు థ్రెడ్ బార్డర్ కూడా వచ్చింది. బాగున్నాయి ఈ శారీస్. చందేరి ఫ్యాబ్రిక్ వస్తుంది. దీని బ్లౌజ్ ఇలా ప్లెయినే వచ్చిందండి. మీరు ఇలా వెళ్ళొచ్చు, లేదు అనుకుంటే ఈ బార్డర్ తీసుకుని వేసుకోవచ్చు. ఇంకేదైనా డిజైన్ బ్లౌజ్ని మీరు ట్రై చేయొచ్చు, ఇంకా మీ ఇష్టం అది. కంప్లీట్ లైట్ వెయిట్ శారీ ఇది కూడా. పళ్ళు దగ్గర ఎక్కువగా వస్తుంది, లోపల ఏంటంటే మనకి ఇలా హాఫ్ ఇలా వస్తుంది. బాగుంది శారీ, బాగుంది. ఎంత ఉంటుంది పద్మావతి గారికి? Two eight fifty. అటు సర్చ్ టూ ఎయిట్ ఫిఫ్టీలో వస్తాయండి ఇవి. ఇందులో కలర్స్ కూడా చూపిస్తాను. ఇవి కూడా కంప్లీట్ లైట్ వెయిట్. ఇదంతా పెయింట్ చేశారు. పెయింట్ చేసి దాని మీద మళ్ళీ హైలైట్ చేశారు. సన్నగా ఎంబ్రాయిడరీ వర్క్ కూడా ఉంది. మొత్తం ఫోర్ శారీస్ ఉన్నాయి. పద్మావతి కలెక్షన్స్ నుంచి ఈరోజు నేను చూపించిన అన్ని శారీస్ కూడా మీకు బడ్జెట్ రేంజ్లోనే, మహా అయితే త్రీ థౌజండ్ బిలోలోనే వచ్చేసాయండి. ఎక్కడ ఏది ధర కూడా లేదు. అంటే చూడగానే ఒక సింపుల్గా ఒక చీర తీసుకోవాలి అనుకునే వారికి బెస్ట్ శారీస్ ఇవన్నీ కూడా. మీకు ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. కొత్తగా చూసేవారికి నేను చెప్తున్నాను, లేదంటే డైరెక్ట్ స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు. ఇక్కడ ఏంటంటే మనకి ఫైవ్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయ్యి థర్టీ థౌజండ్ వరకు కూడా అన్ని శారీస్ అవైలబుల్గా ఉంటాయి. మనం అన్ని వీడియోలో పెట్టలేం కాబట్టి మీకు ఏదైనా కావాలనుకున్నా, ఇంకేదైనా కా మీరు ఎక్కువ మొత్తంలో తీసుకోవాలనుకున్నా, లేదంటే శారీ బిజినెస్ నిమిత్తం మీకు ఇంకా ఏమైనా ఎక్కువగా ఎటువంటి లేటెస్ట్ వెరైటీస్ కావాలనుకున్నా కూడా పద్మావతి గారితో మీరు మాట్లాడచ్చు. వీడియోలో పైన వాట్సాప్ సింబల్ తోటి నెంబర్ కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. మిగిలిన డీటెయిల్స్ అన్నీ కూడా మేడం మీకు చెప్తారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఒక బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేయండి. నేను అప్లోడ్ చేసే వీడియోలన్నీ కూడా మీరు నోటిఫికేషన్ ద్వారా అందుకుంటారు. ఇక నేను వచ్చేస్తాను కదా, కొత్త కొత్త వెరైటీస్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా వచ్చేస్తూ ఉంటాయి. ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thank you.